పింకీ పక్షి ఆహారం వెతుక్కుంటూ ఒక తోటకి చేరుకుంది. అక్కడ అన్ని రకాల పళ్ళ చెట్లు ఉన్నాయి.
అరే భలే! నాకీ తోట గురించి అసలు తెలియనేలేదు. ఇక్కడ అన్ని రకాల పళ్ళ చెట్లు ఉన్నాయ్.
అది ఒక లీచీ చెట్టు మీద కూర్చుని తినడం మొదలుపెట్టింది. అప్పుడే అక్కడికి ఒక పెద్ద చెయ్యొచ్చింది. దాన్ని గట్టిగా పట్టుకుంది.
అయ్యయ్యో! ఎవరు నువ్వు?
ఆ చెయ్యి ఒక పెద్ద రాక్షసుడిది అని తెలుసుకుంది.
ఈ తోట నాది. నువ్వు ఈ తోటలోని పండు తిని తప్పు చేశావు. నువ్విక్కడి నుండి ఎప్పటికీ వెళ్ళలేవు. ఎప్పటికీ వెళ్ళలేవు. <laughs>
తెల్లవారుజామునే కోడికూత విని లాలీపక్షి కళ్ళు తెరుచుకుంది.
అసలీ కోడుందే, ఉదయాన్నే గట్టిగా అరుస్తూ త్వరగా నిద్ర లేపేస్తుంది. ఇడియట్.
ఇప్పుడది ఆహారం వెతకడానికి బయల్దేరింది. కాని దానికి ఒక్క పళ్ళ చెట్టు కూడా కనిపించలేదు.
అసలు మా తోటకి ఏమైంది? ఒక్క పండు దొరికే చెట్టు కూడా అది నాకస్సలు కనిపించడం లేదు. దాన్ని తిని నా ఆకలిని చల్లార్చుకుందామనుకున్నా.
అప్పుడే అక్కడికి చింకీ పక్షి అలాగే మింటూ కూడా వచ్చాయి.
అరే లాలిపక్షి, ఎందుకలా ఒక్కదానివే గొనుక్కుంటూ ఉన్నావు?
మరి నేనేం చెయ్యను? మన పెద్ద అడవిలో తినడానికి ఒక్క పండు కూడా మిగల్లేదు. ఇప్పుడింక మనం ఆకలితోనే చచ్చిపోవాలేమో.
అప్పుడే అక్కడికి మోంటూ కోతి వచ్చి ఇలా అంది.
లేదు, ఆకలితో చావాల్సిన అవసరం ఏమీ లేదు. నాకిప్పుడిప్పుడే ఒక తోట గురించి తెలిసింది. అక్కడ అన్ని రకాల పళ్ళ చెట్లు ఉన్నాయి.
పద వెళ్దాం.